రాణా ప్రతాప్ అవుతాడు, వీర శివాజీ అవుతాడు, దేశాన్ని కాపాడుకుంటాడు, ధర్మాన్ని కాపాడుకుంటాడు. కాబట్టి సమాజంలో కూడా చైతన్యం రావాలా. ఎటు పోతారు, ఎక్కడ పోతారు? కాశ్మీర్ రోడ్డు దాండితే ఢిల్లీ కత్తిరి, ఢిల్లీ రోడ్డు దాండితే వెస్ట్ బెంగాల్ కత్తిరి, వెస్ట్ బెంగాల్ రోడ్డు దాటితే ఒరిస్సా కోతిరి, ఒరి మరి ఇవన్నీ దాటిపోయిన తర్వాత చివరికి ఎటు పోతారు? పక్కకు సముద్రం ఒకటే ఉన్నది హిందువులకు.
आचार्य नरेंद्र जी आइए।
మీరు ఒకటి ఈ సందేశం ఏంటంటే, ఒక రకమైన బాధ, ఒక రకమైన ఆవేదన. మనుషుల్ని మనుషులుగా చూడకుండా మతంతో చూసేది వాళ్ళు, మర్మంగాలు చూసేది వాళ్ళు, కాల్చేది వాళ్ళు. మంగళసూత్రం మీద ఉన్న పసుపు బొట్టు ఆరకముందు, పెళ్లి రోజు వేసుకున్న గాజులు ఆరకముందు, మూడు రోజులల్లా తుపాకీ గుళ్ళు యాభై మూడు ఊళ్ళో ఎవ్వడు రాడు, ఎవడు ఏడవడు మన గురించి. ప్రపంచంలో హిందువుకు ఏది జరిగినా కలుపుకోమనేది బీజేపీ కార్యకర్తలకు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళకి, బజరంగ్ దళ వాళ్ళకి. ఎక్కడ హిందువులకు ఏం జరిగినా మా ఇంట్లో జరిగిందేమో, మా కుటుంబ సభ్యులకు జరిగిందేమో అని ఏడ్చేది మేము, ఎత్తుకునేది మేము, మొత్తుకునేది మేము. ఎత్తుకుంటాం మేము, మొత్తుకుంటాం మేము, కళ్ళ నీళ్లు పెట్టుకుంటాం మేము. కానీ మీరు అవసరం వచ్చినప్పుడు మమ్మల్ని చంపేటోళ్ళు కోట్లేస్తారు, జాతిని నిర్మూలించేటోడు కోటేస్తారు, ధర్మాన్ని నిర్మూలించేటోడు కోటేస్తారు. అవును, మోడీకి చెప్పు, మనం చెప్తాం, మోడీ మా దేవుడు. ఒక భార్య నన్ను కూడా చంపు, నా కొడుకును కూడా చంపంటే మా జాకెత్తు మర మోడీకి పోలు. మరి మాకెవరున్నారు? మోడీ ఉన్నాడు మాకు. మా దేశం గురించి, మా ధర్మం గురించి ఈరోజు ఏదైతే ఒక్క తూటాకు వెయ్యి తూటాలు ఎట్లా వెళ్చాలని నిరంతరం ఆలోచించే ఒక్కడే ఒక దేవుడు మా దైవం నరేంద్ర మోడీ మాత్రమే. చెప్తాం, బరాబరి చెప్తాం, మా తండ్రికి చెప్తాం, మా దేవుడికి చెప్తాం, మా నరేంద్ర మోడీకి చెప్తాం. కాబట్టి హిందువులు కూడా దయచేసి మీరు ఈ యొక్క ఇప్పుడు చూస్తుంటే అర్థమవుతున్నది ఎంత అవసరం పిల్లలకు. వాడేమో బాంబులు పెట్టుకుంటున్నాడు ఇంట్లో, నువ్వు ఆత్మరక్షణ కర్రలు పెట్టుకోలేని జాతి అయిపోయింది. ఏ దేవుడు ఆయుధం లేకుండా చూసారు మీరు? శివుడి దగ్గర త్రిశూలం లేదా? విష్ణు దగ్గర విష్ణు చక్రం లేదా? ఏ దేవుడి దగ్గర ఆయుధం లేదు? ఈ సన్నాసులు ఎట్లా తయారయ్యారు హిందువులు? పొడితే ఒడిపించుకుంటాం, అత్యాచారాలు చేస్తే అత్యాచారాలు చేయించుకుంటాం, అవమానిస్తే అవమానాల పాలవుతాం.
మేము చెప్తూ మేము చైతన్యపరుస్తున్నాం, ఈ జాతిని చైతన్యపరుస్తున్నాం, రాజకీయాలు కాదు. ఎందుకు ఈ ఆశ్రమం, ఎందుకు ఈ స్వాములు, ఎందుకు ఇలా జీవితాలు త్యాగాలు చేస్తున్నారు? దీనికి ఏమున్నదని ఈ అడవిలా? ఇదేమన్నా జూబ్లీ హిల్సా, దిల్సుఖ్ నగరా, లేకపోతే ఏదన్నా పంజగుట్టనా, షాపింగ్ మాల్ కడుతున్నారా? నలభై యాభై సంవత్సరాల నుంచి నిరంతరం ధర్మం గురించి, ఒక ఆశయం గురించి బతుకుతున్న వ్యక్తులు. మేము రావడానికి వంద కార్యక్రమాలు ఈరోజు రావడానికి ఏంది? ధర్మానికి త్యాగం, జాతికి ఏం చేసుకుంటారు? దైవమే లేనప్పుడు ధనమేం చేసుకుంటారు? నువ్వు ఒంటరికుంటే వీధి కుక్కలు కూడా కాదు ఖర్చుగా తింటే. గుంపుగుంటే సింహం కూడా. గుంపుగుండటం నేర్చుకోండి హిందువులు, గుంపుగుండటం నేర్చుకోండి. ఈరోజు ప్రతి ఒక్కడికి లోకువయ్యాం. ఒకడంటాడు మన దేశం కానోడు, మన మతం కానోడు, ప్రియాంక గాంధీ మొగడు రాబర్ట్ వద్రా ఏ జాతిోడో తెలియదు, ఏ కులపోడో తెలియదు, హిందుత్వం వల్ల దాడి జరిగింది అంటాడు. మరి మా దేశంలో హిందుత్వంతో బతకకపోతే ఏ దేశంలో బతకాలి మేము హిందుత్వంతో? అవురా చెప్పురా రాబర్ట్ వద్రా, ఎక్కడోడవు, ఎక్కడ పుట్టినవు, ఎవరిని చేసుకున్నావు, ఏ దేశంలో ఉంటున్నావు, ఏ తిండి తింటున్నావు? భారతదేశంలో మా హిందుత్వం ఉండకపోతే సౌదీలో పోయి హిందుత్వం అంటే ఎవడు ఒప్పుకుంటాడు? కనీసం ఆలోచించండి చదువుకున్న వాళ్ళు. అడిగేవాళ్ళు లేడు. ఎలా అన్నావాడిని? ఒక్కొక్కడు ఇంకోసారి హిందుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడాలంటే కొడుకులకు ఒళ్ళు ఒళ్ళు ఒంట్లో భయం పుట్టాలి కొడుకులకు. అవి అంటున్నారు చాలామంది నాతో ఫోన్ చేసి, అన్న మేము కల్మ ఎందుకు చదవాలన్నా, కల్మ చదవకపోతే చంపుతారు నా కొడుకులు, కల్మ ఎందుకు చదవాలన్నా అని అంటున్నారు. మేము గాయత్రి మంత్రం చదువుతామన్నా, మా ధర్మం నేర్పింది అది, మేము గీత భగవద్గీత నేర్చుకుంటామన్నా, మేము ఖురాన్ ఎందుకు తాలీం చేయాలంటున్నారు. చంపుతారా? ఎంతమందిని చంపుతారు, ఎక్కడ చంపుతారు కల్మలు చదవకపోతే? చెప్తున్నా, ఎవరైతే దుర్మార్గులు సెక్యులర్ ముసుగులు ఉన్న హిందువులు కొడకల్లారా, మీరు మీ గురించి బతుకుతున్నారచ్చు, మేము మీ బిడ్డల గురించి బతుకుతున్నాం, మీ బిడ్డల గురించి బతుకుతున్నాం. ఎవడుండడు మీ బిడ్డలను కాపాడడానికి. చెప్పినాం వెస్ట్ బెంగాల్లో సెక్యులర్ నా కొడుకులందరికీ చెప్పినాం. బజరంగ్ దళ్ కొట్లాడింది, విశ్వ హిందూ పరిషత్ కొట్లాడింది. ఈరోజు పరిగెడుతున్నారు కదరా, రమ్మంటే రాలేదు రోడ్ల మీదకి. ఒక్కడు చచ్చిన రోజు వస్తే ఈరోజు ఇన్ని వందల మంది చచ్చే వాళ్ళ వెస్ట్ బెంగాల్లో. ఒక్కడు చచ్చిన రోజు అందరు వస్తే ఈ రోజు ఇంతమంది చచ్చే వాళ్ళ. ఎక్కడికి పరిగెడతారు? ఎవరున్నారు మీకు? ఏ దేశమోడు ఎర్రతివా చేస్తాడు మీకు? ఏ దేశమోడు వీసా ఇస్తాడు మీకు? ఏ దేశమోడు ఇల్లు ఇస్తాడు మీకు? ఏ దేశమోడు మీకు ఇల్లు ఇస్తాడు? కశ్మీర్ ఆరు వందల సంవత్సరాల క్రితం ముస్లిమ్స్ లేరు, ఇప్పుడు హిందువులు లేరు.
ఆఫ్ఘనిస్తాన్లో ఖాళీ కావడానికి వందలాది సంవత్సరాలు పట్టింది. పాకిస్తాన్లో ఖాళీ కావడానికి ఎనభై సంవత్సరాలు పట్టింది. కాశ్మీర్లో ఖాళీ కావడానికి ముప్పై ఐదు సంవత్సరాలు పట్టింది. ఇంకా వెస్ట్ బెంగాల్లో పదహారు సంవత్సరాలు అయింది. ఎక్కడ పోతారు? ఎక్కడ పరుగుతారు? ఈ పరుగు పరుగు, ఈ పిరికి పరుగు, ఈ పిరికి పరుగు, పిరికి పిరికి. ఆ పిరికిటికి సమాధానమే ఇది, ఈ శిబిరం. ఆ పిరికికి సమాధానమే ఈ శిబిరం, ఆ యుద్ధ నీతి. రాబోయే రోజులలో హిందువులు ఆయుధాలు లేకుండా బతకలేరు. దేవుణ్ణి ఆదర్శంగా తీసుకోండి, విష్ణుమూర్తిని ఆదర్శంగా తీసుకోండి, శివుణ్ణి ఆదర్శంగా తీసుకోండి, కృష్ణుణ్ణి ఆదర్శంగా తీసుకోండి. ఏ దేవుడు ఆయుధం లేకుంటున్నాడు? ఏ దేవుడు ఆయుధం లేకుంటున్నాడు? దేవుడే కదా. కాబట్టి హిందువులు కూడా ఇండ్లల్లో ప్లాట్ల పేపర్లు, నాలుగు తులాల బంగారం కొనుక్కొని లాకర్లో పెట్టుకొని మురిసిపోతున్నారు కదా. ఆ ప్లాట్లు ఉండయి, ఆ ఇండ్లు ఉండయి, ఆ బంగారం ఉండదు, మీ భవిష్యత్తు ఉండదు, మీ బతుకు ఉండదు. ఆరేళ్ల బిడ్డను అత్యాచారం చేస్తున్నారు, రెండేళ్ల బిడ్డను కత్తితో ఓడుస్తున్నారు. ఎక్కడ కాపాడుకుంటారు? ఈరోజు అక్కడ, రేపు ఇక్కడ, ఎల్లుండి ఎక్కడ, ఎక్కడికి పోతారు హిందువులందరూ? సమాధానం మీ చేతిలోనే ఉంది, మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది, మీ బతుకు మీ చేతుల్లోనే ఉంది. ఒక్క ఐదు నిమిషాలు తొందరపడతారు. ఏం చేసుకుంటారు? టమాటాలు పది రూపాయలు తగ్గిస్తే ఏం చేసుకుంటారు? ఒక ఐదు వెయ్యి రూపాయలు పెన్షన్ వస్తే ఉచితం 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 అయిపోయింది. నీ ధర్మం ఉచితం అయిపోయింది, నీ బతుకు ఉచితమైంది, నీ ఆస్తి ఉచితమైపోయింది, నీ భవిష్యత్తు ఉచితమైంది. బతకలేమా ఒక్కరోజు అన్నం లేకపోతే? ఇరవై ఏళ్ళ బిడ్డని ఇరవై మంది కళ్ళ ముందు మానభంగం చేస్తే దానికన్నా దారుణమా? టమాటాలు కొనుక్కోలేమా? వెయ్యి రూపాయలు పెన్షన్లు సంపాదించుకోలేమా? ఎందుకు ఈ రకంగా రాజకీయ నాయకుల, సెక్యులర్ ముసుగులో ఉన్న రాజకీయ నాయకులు, హిందూ ధర్మాన్ని నిర్మూలించే రాజకీయ నాయకుల ముసుగులో ఎందుకు పడుతున్నారు మోసం? చెప్పండి. ఉల్లిగడ్డలు ఒకరోజు పది రూపాయలు ఎక్కువ అవుతాయి, ఒకరోజు టమాటాలు తక్కువ అవుతాయి. ఉల్లిగడ్డల మీద ప్రచారం చేస్తారు, టమాటాల మీద ప్రచారం చేస్తారు, హిందుత్వం మీద ప్రచారం ఎందుకు ఏరి నా కొడుకులు? మసీదులు పెరుగుతున్నాయి, చర్చిలు పెరుగుతున్నాయి, మందిరాలు తగ్గుతున్నాయి, ఎందుకు చెప్పరు నా కొడుకులు? పాకిస్తాన్లో ఐదు వేల మందిరాలు కూలగొట్టిండ్రు, ఎందుకు చెప్పరు నా కొడుకులు? ఓల్డ్ సిటీలో ఇప్పటికి ముప్పై గుడులు మూతపడ్డాయి పూజలు లేకుండా, ఎందుకు చెప్పరి నా కొడుకులు? సెక్యులర్ వాళ్ళు, సెక్యులర్ మనమే ఎందుకు ఉండాలా? ముస్లిం ఎందుకు ఉండకూడదు సెక్యులర్? క్రిస్టియన్ ఎందుకు ఉండదు సెక్యులర్? హిందూ మాత్రమే ఎందుకు ఉండాలి?
ఎప్పటి వరకు చెప్తారు మమ్మల్ని సెక్యులర్గా ఉండమని హిందువులని? పదము పదకొండు రాష్ట్రాల మైనారిటీ అయినాం. మిజోరాం లాంటి రాష్ట్రంలో ఒక్క గుడి గురించి కొట్లాడుతున్నాం. ఒకటే గుడి, హరిమందిర్. ఎప్పటి వరకు వదలరా మమ్మల్ని? ఒక్కటుంటే ఊరకపోతిరి, దేశం విభజిస్తారు, యుద్ధాలు చేస్తారు, హిందువులను చంపుతిరి, గుళ్ళను చంపుతిరి, ఋషులను చంపుతిరి, ఆవులను చంపుతిరి. ఏం ఏం చేయలేదురా మీరు మమ్మల్ని? ఏం చేయలేదురా మీరు? చదువురా చరిత్రలు చదువురు. ఈ డెబ్బై ఐదేళ్ల పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నుంచి లక్షల లక్షలాది మంది ఆడబిడ్డలని, రెండు లక్షల యాభై వేల మంది ఆడబిడ్డలని అర్ధ నగ్నంగా రైలు పట్టాల మీద పడేసారు నలభై ఏడు నాడు. ఏం చేసినారా మమ్మల్ని? దేశ విభజన. కాబట్టి అమ్మా మీరందరూ కూడా ఈ చరిత్ర ముందుకెళ్ళాలి. సనాతన ధర్మం ఒడిగట్టకుండా ఉండాలంటే, ఈ నుదుటి మీద బొట్టులు చెరపకుండా ఉండాలంటే, మెడలో ఉన్న మంగళసూత్రాలు తెంపకుండా ఉండాలంటే, కాళ్ళకున్న మెట్టలు తీయకుండా ఉండాలంటే ఈ జాతి భవిష్యత్తు మీ మీదనే ఉంది. ఈ జాతి భవిష్యత్తు స్త్రీలైన ఈ దేశానికి స్ఫూర్తి మహారాణా ప్రతాప్ కావచ్చు, శివాజీ కావచ్చు, తల్లుల ద్వారానే దేశభక్తి వచ్చిందన్న. ఉంటారు కొన్ని రోజులు. వాడు మూడేళ్లలో చేతి ఖురాన్ ఇస్తున్నాడు, ఆరేళ్లలో బైబిల్ ఇస్తున్నాడు, ప్రతి ఆదివారం చర్చకు పంపుతున్నాడు, ప్రతిరోజు ఐదు సార్లు తీసుకెళ్తున్నాడు. ఒకడు బైబిల్ భగవద్గీత కొనియాడు, ఎన్నాడు గుళ్ళకు కొండవారు, గుళ్ళకు కొండవారు అంటే దానికి కొండపోతారు, సినిమా మాళ్ళకు, షాపింగ్ మాళ్ళకు. ఏం చేసుకుంటారు? సంస్కృతి సాంప్రదాయము అన్ని దైవం పోయింది, ధర్మం పోయిన తర్వాత ఏం చేస్తారో ఉపహాలుగా అవుతుంది. ఎక్కడున్నారు పాత బస్తీలో హిందువులు ఉన్నారా? అక్కడొకడు ఇక్కడొకడు తండంగా, తిట్టంగా, చంపంగా, కొట్టంగా. ఎక్కడో కాదు ఇది, కాశ్మీర్ కాదు, వెస్ట్ బెంగాల్ కాదు, పాత బస్తీ చార్మినార్ దగ్గర. పోనీ నిండు ముత్తైదులుగా ఉండి ఎట్లుంటుందో మీ పరిస్థితి లోపల ఆ గల్లీలలో, చార్మినార్ గల్లీలలో. ఎవడు ఎప్పుడు ఇవన్నీ మళ్ళీ ఇక్కడ చెప్పంగానే మళ్ళీ మర్చిపోతారు ఇంటికి పోగానే. ఆ టీవీలు చూస్తారు, యూట్యూబ్లు చూస్తారు, గూగుల్ చూస్తారు, ఎవరన్నా చూడండి. మీ భవిష్యత్తును కాపాడుకోండి. మీ భవిష్యత్తు అంటే వాళ్ళు, వాళ్ళకి పవిత్రమైన భారతదేశం, భద్రత గల భారతదేశం, భవిష్యత్తున్న భారతదేశం. ఏం కోరుకుంటారు అందరూ? నెహ్రూ ఏం కోరుకున్నాడు? ఇందిరాగాంధీ ప్రధాని కావాలనుకున్నాడు. ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఏం కోరుకున్నది? కొడుకు రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి కావాలనుకున్నాడు. రాజీవ్ గాంధీ ఏం కోరుకున్నాడు? కొడుకు రాహుల్ గాంధీ ప్రధాన. మరి మనం ఎందుకు మన కొడుకు వీరుడు కావాలని కోరుకోవద్దు? మన మన కొడుకు ఎందుకు ధర్మం ఆచరించి దేశంలో బతకద్దని కోరుకోవద్దు? ఇటలీ మహిళ, మన మతం కాని మహిళ, ఇటలీ మహిళ, మన మతంగాని మహిళ, మన దేశ కోడలై దేశ పాస్పోర్ట్ తీసుకొని తన కొడుకునే ప్రధానమంత్రి చేసేయాలనుకున్నప్పుడు మన కొడుకులు బతకద్దని ఎందుకు కోరుకోవాలి దేశం? మన కొడుకులు కలమెందుకు కదలా అడుగుతున్నాయి నేను.
మానవ బ్రిడ్జ్, మానవ వంతెన.
అన్ని రాజకీయాలకి ముడి ఉంటుంది.
వంతెన చాలా దాటేస్తుంటారు.
నరేంద్ర మోడీ ఉన్నాడు కాబట్టి రామ మందిరం కట్టాడు. ఐదు వందలేళ్ళు ఏడ్చినాం. మా రాముడు, మా దేవుడు, మా ఆరాధ్య దైవం. అన్ని ధర్మము, మతము, రాజకీయం అన్నీ ముడిపడి ఉంటాయి. కానీ నేనేమంటున్నా, మిమ్మల్ని మీరు, మేము నచ్చలేదు రాజకీయాలలో, మీరు రండి, మీ బిడ్డల్ని పంపించండి.
కలేజా కలేజా చేసుకోవాలని గట్టిగా
భారతీయ జనతా పార్టీ నచ్చలేదు, పర్వాలేదు, ఇంకొక హిందూ పార్టీని తయారు చేసుకోండి. ఇంకొక హిందూ పార్టీ లేదు లేదు హిందుత్వాన్ని ఆచరించడం ఓటేయండి. మేము నచ్చలేదు, పర్వాలేదు, మేము నచ్చకపోవచ్చు, మాకు మాకు ఇబ్బంది ఉంటుండొచ్చు, కానీ మీరు రండి. లేదు మా పార్టీ నచ్చలేదు భారతీయ జనతా పార్టీ, ఇంకొక హిందువుల గురించి ఏడ్చే పార్టీ కనుక.
షేర్ ఆ రహా హై. మీరందరూ
ఇప్పుడు ఒక్కడు అంటాడు కర్ణాటక ముఖ్యమంత్రి
మధ్యలో
యుద్ధం అవసరం లేదని ఒకడు, అది ఈ ఫెయిల్యూర్ అని ఒకడు.
మధ్యలో
ఒరే వెదవల్లారా, ఒక్కసారి కర్ణాటక అసెంబ్లీకి తీవ్రవాదులు వచ్చి హిందువులు అటు కదలండి, ముస్లింలు కదలండి, ఒక్కరు కూడా మిగిలరా మీరు కర్ణాటక అసెంబ్లీలో.
భారత్ వందే.
అదే వాళ్ళు పహల్గామ్కు బదులు అసెంబ్లీ కర్ణాటక అసెంబ్లీకి వచ్చి ముస్లిమ్స్ అంతా ఒక్క పక్కన, హిందువులంతా పక్కన ఉంటే కొడుకులారా మీ సంగతి తెలుస్తుంది.
వారు ప్రజాప్రతినిధులుగా మనకు దొరకడం మనందరి యొక్క అదృష్టము, అవసరం కూడా. ఎందుకంటే ఒక అధికారం ప్రభావం చాలా ఉంటుంది.
చనిపోయింది మా బిడ్డలు కాబట్టి, చచ్చింది మా బిడ్డలు కాబట్టి, విధవరాలైంది మా చెల్లెళ్ళు కాబట్టి, మా ఆడబిడ్డలు కాబట్టి వాళ్ళ కన్నీళ్ళు ఈ జాతి ఎప్పటికీ జ్ఞాపకం ఉంటుంది.
ఉండేటువంటి ప్రజాప్రతినిధులను ఎన్నుకోవాలి. సామాన్యంగా మనం ఓటేసేటప్పుడు ఏం ఆలోచిస్తామంటే, నా దీనివల్ల నాకు ఏమిటి లాభం, ఈ ఎమ్మెల్యేకు కానీ ఈ వ్యక్తికి కానీ మనం ఓటేస్తే దీనివల్ల గుర్తుంచుకోవాలి.
వాళ్ళ మరణం మరవం మేము
ఎప్పుడైనా ఎలక్షన్లో ఓటేస్తుంటే
అనుకుంటారు కొడుకులారా. ఇరవై ఆరు మందిని నిర్దాక్షిణంగా నిమిషం లోపల కుటుంబాలని అనాథలు చేశారు కళ్ళ ముందర. మరవం. ప్రతి రక్త బొట్టు అడుగుతాం ఈ దేశం గురించి. చివరి శ్వాస, చివరి రక్త బొట్టు వరకు ఈ దేశానికి ఇచ్చేసేస్తాం తప్ప మీలాగా సెక్యులర్ అని చెప్పి జాతిని నిర్మూలించే పనులు చేయం. చెయ్యం కాకపోతే చెయ్యం. కొందరికి ఇబ్బంది అయినా చెప్పేది మాత్రం బరాబరి చెప్తాం.
ఉంటారు, కదలకుండా గంటల తరబడి ఉంటారు.
గుండెలల్లా గుణపాలు దిగుతాయా?
అయ్యో పాపంగా వాళ్ళు మన పిల్లలు కాదు, దేశం పిల్లలు అనుకోకండి.
గుండెలల్లా గూబులు వస్తుందా?
మీ పిల్లలు నా పిల్లలు అనుకోకండి, దేశం పిల్లలు.
అదే చెప్తున్నా. ఈ జాతిని, ఈ దేశాన్ని, ఈ సనాతన ధర్మాన్ని ఎప్పటికీ సూర్య చంద్రులున్నంత వరకు ఈ ధర్మాన్ని కాపాడుకుంటాం, ఈ ధర్మాన్ని కాపాడుకుంటాం, జాతిని కాపాడుకుంటాం, హిందువులను కాపాడుకుంటాం, హిందూ భవిష్యత్తు తరాలను కాపాడుకుంటాం.
గట్టిగా భారత్ మాతాకి ఇలా రోజు దండపేట కొట్టాలి, మంచిగా కండల వీరులు కావాలి.
మోడీ కాకపోతే యోగి, యోగి కాకపోతే ఇంకొకరు, ఇంకొకరు. దశావతారాలు ఎలా ఉన్నాయో ప్రతిసారి అవతారాలు వస్తూనే ఉంటాయి బిడ్డలారా. బరాబర్ మా ధర్మం, మా దేశం ఇది, భారతదేశం, భారతీయులం. కాబట్టి దయచేసి మీరు ఎవరైనా సరే మీ బిడ్డలు ఇట్లాంటి ట్రైనింగ్ సెంటర్లో పంపించండి. మళ్ళీ ఇరవై ఏళ్ళ తర్వాత కన్నీళ్లు పెట్టుకోకండి.
కత్తికి కత్తి, తుపాకీకి తుపాకీ. ఎదుటివాడు తుపాకీ పడితే నువ్వు పూలదండలతో సమాధానం ఎట్లా చెప్తావు?
ఓం జెండలు పట్టుకోండి. లాస్ట్ వాళ్ళు ఓం జెండలు పట్టుకోండి. మూడు నాలుగు
ఆత్మరక్షణ నేర్పండి మీ బిడ్డలకు.
లాస్ట్ వాళ్ళే పట్టుకోండి.
వాడి దేశాన్ని కాపాడతాడు, వాడి కుటుంబాన్ని కాపాడతాడు, వాడి జాతిని కాపాడతాడు.
లాస్ట్ ముందర పట్టుకోండి.
ఇది కూడా ఇంకొక వాదన చెప్తున్నా, ఈ ఫ్యామిలీ ప్లానింగ్ అనేది తీసేయండి.
జరగండి.
ఈ హిందుత్వానికి మైనస్ ఫ్యామిలీ ప్లానింగ్. పారంకొల్లాగా ఇద్దరు కోలం కానీ ఆడు పదకొండు మందిని కనుక్కుంటా కత్తులతో తిప్పుతుంటే ఏం చేసుకుంటారు ఇద్దరిని?
లాస్ట్ వాళ్ళు జెండాలు పట్టుకోండి, జెండాలు పట్టుకోండి. లాస్ట్ వాళ్ళు చివరిలో ఉన్న
ఆ ఇద్దరిని కాపాడతందుకు ఇంకా కానీ ఒకడు ఆర్మీలో ఉండాలా, ఒకడు పోలీసులు ఉండాలా, ఒకడు రైతు ఉండాలా, ఒకడు రాజకీయ నాయకుడు ఉండాలా, ఒకడు వ్యాపారవేత్త ఉండాలా, ఒక్కడు ఈ ధర్మానికి సావటందుకే పుట్టాలాడు.
ఊపండి, మెల్లగా ఊపండి జెండా.
ఆడు ఛత్రపతి శివాజీ కావాలా, మహారాణా ప్రతాప్ కావాలా? ఎవడు కాపాడతాడు? సుతిలు బాంబులు చూస్తే పారిపోయేటానికి అంటున్నావు, ఆడేమో జేబుల బాంబులు పట్టుకుని ఆడు తిరుగుతున్నాడు. ఇవి ఒకడు అంటాడు, నువ్వు చెప్తావన్నా బాగా చెప్తావు అంటే ఇద్దరికి సరిపోతుంది. ఏ పంక్చర్ దుకాణోడు, పండ్ల దుకాణోడు పది మంది కాకపోతే మీకేం పుట్టిందిరా? ఫామ్ హౌజులు, ఆ హౌజులు, ప్లాట్లు, డబ్బులు, మూడు అంతస్తుల బిల్డింగులు, కార్లు, ఇవన్నీ ఏం చేసుకుంటారు? కడుపు నిండా కనుక్కోండి, కడుపు నిండా కనుక్కోండి. ఎవడన్నారా మిమ్మల్ని హిందువులు కనద్దని? ఎవడోడు సంజయ్ గాంధీ ఎనభై నాలుగు లక్షల మంది హిందువులని కుటుంబ నియంత్రణ బలవంతంగా చేయించిండు. ఈరోజు ఈ మామూలు కుటుంబం కాదది. అడుగడుగునా అడుగడుగునా హిందూ జాతి మీద విషం కక్కిన కుటుంబం అది. మాకే ఎందుకు కుటుంబ నియంత్రణ? ముస్లిమ్స్కి ఎందుకు లేదు కుటుంబ నియంత్రణ? ఎవడు ఎందుకు అడగలేదు ముప్పై నలభై ఏళ్ళ నుంచి? ఎవడు ఎందుకు అడగలేదు? హిందువులకే కుటుంబ నియంత్రణ ఎందుకు, ముస్లిమ్స్కి ఎందుకు లేదని ఒక్క నా కొడుకు అడగలేదు, ఒక్క నా రాజకీయ నాయకుడు అడగలేదు. పన్నెండు మందితో నాడు, ఇద్దరితో నువ్వు ఎట్లా ఆడతావు ఆట? ఏం ఆడతావు ఆట? యుద్ధం మొదలైంది, పహల్గామ్తోనే మొదలు పెట్టిర్రా కొడుకులు.
నాలుగు నుండి నాలుగు ఐదు వరకు జరుగుతుంది. కాబట్టి అధిక అధిక సంఖ్యలో పాల్గొనండి, పిల్లలను పంపండి.
కాబట్టి చెప్తున్నా, దయచేసి మీ అందరికీ చేతులెత్తి నమస్కరించి చెప్తున్నా,
మీరు పిల్లల్ని పంపిస్తే మీ పిల్లలు దాన్ని సఫలంగా నేర్చుకో సఫలం చేస్తారని నేను ఆశిస్తున్నాను.
సంతానం కావచ్చు, సంసారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, మన దేశం ఏ భయం లేకుండా చేసుకోండి.
తప్పకుండా శిబిరం పంపండి.
అన్నిటికీ మించి మీ బిడ్డకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని, మీ బిడ్డలు ఎప్పుడు భవిష్యత్తు భారతదేశంలో గౌరవంగా మేమెట్లా బతికినాము, వాళ్ళ అవమానాలు బతకకుండా, అవమానాలు కాకుండా, అపనిందలు కాకుండా, హత్యల పాలు కాకుండా నిండు నూరేళ్ళు ఒక మంచి వీరుల్లాగా, ఈ దేశానికి పనికొచ్చే సైంటిస్ట్ లాగా, డాక్టర్ లాగా, లేదు ఈ దేశ సైనికుల్లాగా, ఈ దేశ ప్రధానిలాగా మీ పిల్లలు ఎదగాలని ఆ దేవదేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి.
మూడవ శిబిరము ఇక్కడ వచ్చిన వాళ్ళను ధైర్యము, సాహసము, ఖచ్చితంగా అభ్యాసం మంచిది. కాబట్టి కావాలనుకుంటే పిల్లలు.